అరే పోరా దున్న పోతున్నట్టుంది. అరే పోరా దున్న పోతున్నట్టుంది.
నువ్వు
నుంచోవాలి రేఖ మేము.
పోయి
నుంచోవాలి రేఖ మేము. నా బాడీ అవసరం లేదు పోరా. ఆడు ఖేదవ నువ్వు ఖేదవలాగా ఉండవు. నా బాడీ అవసరం లేదు పోరా. ఆడు ఖేదవ నువ్వు ఖేదవలాగా ఉండవు. ఉబ్బిద్ది సత్యగారు మా ఒబ్బో సత్యం ఒప్పుతారా మాయా. ఉబ్బిద్ది సత్యగారు మా ఒబ్బో సత్యం ఒప్పుతారా మాయా.
నేను చెప్పేది నా గోబాయ్ మహోడా.
అరే పోరా పెంట మొహోడా.
నేను చెప్పేది నా గోబాయ్ మహోడా.
అరే పోరా పెంట మొహోడా.
నేను చూస్తాను.
రంబావా ఊర్వశివా సొక్క ఊరిది ఏమైంది?
నేను చూస్తాను.
రంబావా ఊర్వశివా సొక్క ఊరిది ఏమైంది? అరే అరే
మేము పోతాం ఈడుంటాడు తిరుగుతాడు. మేము పోతాం ఈడుంటాడు తిరుగుతాడు.
ఇది చూడు పానీపూరి లేపిపోతే అప్పుడు అడుగు రోడ్ల మీద నిన్ను. నువ్వు పానీపూరి లేపి ఇది చూడు పానీపూరి లేపిపోతే అప్పుడు అడుగు రోడ్ల మీద నిన్ను. నువ్వు పానీపూరి లేపి పంచాయతీలు ఆ రకంగా బాడీ బిల్డింగ్ పోటీలు జరుగుతుంది. ఏం చేస్తున్నారు ముసలోళ్ళకి?
బాడీ బిల్డింగ్ నీకు మాకేం పని రా?
చెప్పేదినా రాత్రి 9 గంటలకు ఎనభై చేసింది ఏమైపోయారు మీరు? నిద్రపోయారు తాగా?
దున్నకూరలాగా బతికేవరా మాకేంద్ర నీ బాడీ మీద గొడ్డు కాసుకుని బతికేవులే నీ అమ్మాయి.
నేను చెప్పేది పైన వచ్చినాక మా సారే అర్థమైందా? నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాడు.
నీకు వచ్చే పోరా.
ఇద్దరు సొక్కాలు ఒకటి తెత్తి నూనె పోసి వస్తా.
ఎవడు కావాలి? మాకెందుకురా? మాకెందుకు?
అమ్మాయి పోయింగానే చెప్పేది 50 నుంచి 75 సంవత్సరాల లోపు తోలుకి పోటీలు జరుగుతుంది పంచాయతీలు.
ఏంది నువ్వు చెప్పేదా?
అర్థమైందా?
పోటీలకి రావాలి. పోరా రే.
ఇగో, మీ ఇద్దరు ఆగా. మీ ఇద్దరు సిక్స్ ప్యాక్ ఉండ నాకు తెలిసి సిక్స్ ప్యాక్ ఉంటే ఫస్ట్ ప్రైజ్.
మాకు ఫస్ట్
నేను నూనె పోతాను బాబాయ్.
పూసుకొని వచ్చేవాళ్ళు లేరా? ఏ నూనె పోసుకొని వచ్చేవాళ్ళు పోరా నువ్వు.
సొక్కడు సొక్క నూనె పోసే నుంచోవాలి అక్కడ.
అరే పోరా దొంగ లంజావు. అరే పోరా దున్న పోతున్నట్టు. అరే పోరా దున్న పోతున్నట్టు. నీకేం దిక్కు చేస్తలేదు ఏదో నువ్వు యాదవా అని మాకెట్టిస్తారు?
ఇప్పుడు నాకు దొన్నపోతు లాంటి వాడికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, నీకు ఎట్టిస్తారు? నువ్వు తొండలాగా ఉండవు, ఫస్ట్ ఇస్తారు నీకు ఇంకా.
మాకెంత మేము కావాలని అడిగామైంది? మేము కావాలని అడిగాము నీకు? నేను అడిగామంటా రే పోరా దున్నపోతు మొహం కూడా పోరా.
కావాలని కాదు నేను చెప్పేదేనా, 2 లక్షల ప్రైజు చీరాల్లో పెద్ద ఫ్లెక్సీ వేస్తారు మీ.
వేసుకో, మాకేదంట
ఆ ఫ్లెక్సీలో నీ బొమ్మ వేసుకో,
ఒరేయ్ ఇగో ఎట్టెళ్ళి
మాకేదంట
బొమ్మ వేసుకోరా,
నుంచున్నారు.
వేసుకో.
నీ బొమ్మ వేసుకో. ఫ్లెక్సీలో బాగుంటాం మన ఈ బొమ్మ ఉన్నట్టుండ పోరా యాదవా.
నేను చెప్పేది ముసలోళ్ళ కేటగిరీలో మీరు ఫస్ట్ వస్తారు ఇద్దరు.
ఏ ఎందుకు చెప్పేదా రే? ఓ మాకు వద్దు పోరా, నీకు దండం పెడతాను.
ఏ అమ్మ నేను చెప్పేది నా రా వారి అమ్మ చొక్కా
ఏ
నేను
పడుతుంది.
ఏ సొక్కా ఊడదీసేది? ఏ సొక్కా ఊడదీయమంటే మమ్మల్ని ఎందుకు సొక్కాలు ఊడుతుంటారు?
నేను చెప్పేది ఏంటావా, 2 ఫోటోలు తీస్తా నేను.
ఏదో గొడ్డు కాసుకుని బతికేవాళ్ళు మా దగ్గరికి వస్తారు బాడీ ఫిల్టర్ అనుకుంటా. ఎదవన్నారు ఎదవ సన్నాసి.
గొడ్డు కాసే వాళ్ళకి పెట్టారు పంచాయతీలో.
ఎవడు మాకు అవసరం లేదు పోరా. దున్న పోతుండట్టుండు ఆడకెళ్ళరా దున్న పోతు మొహోడు.
ఓయ్ చుంచు మొహం వాడా చెప్పేది వినవా?
అరే పోరా రే తగలబెట్టిన మొహోడా. పోరా రే తగలబెట్టిన మొహోడా పోరా.
నేనా
మళ్ళీ
మేము రామన్నా, మేము
నువ్వు ఇగో మాట
మళ్ళీ ఈడు రమ్మన్నా.
రామన్నావా?
నేను చెప్పేది విను.
అరే అరే ఈడితే పని కదరా ఈడితేరా.
ఆయన అసలు ఇగో వినడు మాట. నేను చెప్పేది విను.
చెప్పు.
సొక్క పడుది ఊరిది.
కొడతాను
సొక్క ఊడదీసేంద్ర, సొక్క ఊడదీసేంద్ర మేము ఎదవన్నారు ఎదవ పోరా
ఏ నీకు అర్థం కావట్లే? పంచాయతీ ఏమనుకున్నా, మన పంచాయతీలో పెద్ద ఫ్లెక్సీలు వేస్తారు మీ ఏ పండక్కి
పోరా దున్న పోతు మొహోడా.
మాకు పక్షులు దేవుడు బాబు, మాకు ఎందుకో
మా అవసరం లేదు పోరా. నీ వేసుకో, నీ వేసుకోరా ఎదవా, నీ
మెడలెత్తారు.
మాకు మెడలో నేర్చుకోపో.
వేసుకో, నువ్వే వేసుకో.
డాయిలు వేసుకుని ఉంచాలి మిత్రా.
నన్ను పోయి
డైరెక్షన్ గిట్ల నుంచి గిట్ల నుంచోవాలి రేఖ మేము. డైరెక్షన్ గిట్ల నుంచోవాలి రేఖ మేము బొమ్మలాగా పోరా, మాకెందుకు పోరా.
అందరు మగాళ్ళు వస్తారు ఆడికి, ఆడవాళ్ళు రారు చూస్తాయి, అర్థమైందా?
ఏ పోరా, మాకు ఎవడు వచ్చినా మేము రావురా పోరా.
నీకు ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఏ మేము రావురా పోరా.
నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఏ మేము రావురా పోరా, మేము
మేము రావట్లేదు నువ్వు
అసలు నీ సొక్కా ఓడిది, నీ బాడీ ఎక్కడ చూస్తా, నేను టెస్ట్ చేస్తా.
రావద్దంటే మా దగ్గరికి వస్తావు. నేను దీని ఓడదీను. ఏ ఓడదీను, నువ్వు చెత్త చేయకు నాకు.
అసలు సరిపోదు, నేను చూస్తా నాకు.
ఏ నువ్వు చూడద్దేముంది పోరా. ఏంద్రా రే?
ఏమో రెండు ఫోటోలు తీసుకుని సార్ పంపిస్తా.
ఏ మాకు సారకలేదు గిరకలేదు పోరా, మా ఫోటోలు.
నువ్వు ఓడిది అంటే సొట్టు గుండెలు తీయి.
అరే సొక్కలేదు ఏ అరే సొక్క తెస్తావు ఎవరు యాదవ పోరా, దున్నపోతుండొస్తుంది. ఇటు సొక్క తీయాలంటావు, అవి తీయాలంటావు.
మాట చెబుతావు, నువ్వు ఏమన్నా ఆడపిల్లవా సిగ్గుపడతాకే?
ఏ ఏంది నువ్వు మాట చెప్పేది? ఏ ఆడపిల్ల కాకపోతే మేము సొక్కలు కూడా తీయాలి నీకు. నీకు కూడా తీయాలా?
మగ సొక్క కూడా తిత్తే ఏమైంది?
మాకే అవసరం పడితే తనకి మాకే అవసరం,
మేము కూడా తీయాలి నీకు? నీకెందుకు కూడా తీయాలరా?
మరి బాడీ ఎడ చూస్తారా?
ఏ
మాకు బాడీ అవసరం.
నీ బాడీ చూసుకో,
ఎడ చూస్తారు
నువ్వు చూపించుకోపోయి
నీ బాడీ చూసుకోరా.
అంటే చొక్కా వేసుకుని చూస్తారా?
ఏ దున్నపోతుండొస్తుంది, నీ బాడీ చూసుకోరా. ఎదవన్నారు ఎదవా.
ఇప్పుడు నీ బాడీ కావాలంట వాళ్ళకి.
నా బాడీ అవసరం లేదు పోరా, ఆడు ఖేదవ నువ్వు ఖేదవలాగుండవు. నా బాడీ అవసరం లేదు పోరా, ఆడు ఖేదవ నువ్వు ఖేదవలాగుండవు. మా బాడీ ఎందుకురా సన్నాసి మొహోడా?
నేనా ఈ తారు పోసే మొహం వాడికి చదువుతుంటే అర్థం అవుతుందా?
ఏం చెప్పింది
ఈడెవడో సన్నాసి మొహోడు ఈడా.
కాదు,
ఏం చెప్పింది?
ఎరా
ఇగో నువ్వు బా, అసలు నీ
కాదు
ఎలుగొడ్డు ఉన్నట్టు ఉన్నావురా.
బాడీ అటు చూపి,
ఏ
ఏం చెప్పింది?
అసలు చూపే
చూపించే, ఏంద్ర నీ బాడీ చూపించేదా?
ఏం చూపించేది నీకు? ఏం చూపించేది?
ఎలుగొడ్డు ఉన్నట్టు పోరా, నీకు సిగ్గు లేదు శరం లేదు. ఎన్నిసార్లు మా దగ్గరికి వస్తావరా?
తొండ మొహం కూడా.
అరే పోరా, అరే పెట్ట మొహోడా, అరే పోరా, అరే రొయ్యల పేటలో మొహోడా పోరా, నువ్వు ఏమన్నా చెల్లురా.
నేను ఇగో ఇగో ఈ మాట చెబుతా, ఆగు ఆగు, ఇట్లా మాట ఆగు.
ఏ సొక్క పట్టుకుని ఉంటావు అసలు సొక్క పడదీరా ఓడి.
చొక్కా ఓడదీసి రెండు ఫోటోలు తీసుకొని సార చూపిస్తా, నూనె కొంచెం పోతా.
మాకు వద్దురా, మాకు నూనె పోయేది ఏముంది పోరా, పోరా మాకు వద్దంటుంటే.
ఏయ్ అరే నేను పో రెండు ఫోటోలు తెస్తా.
వద్దంటే నువ్వు
మాట
ఏ పోరా యాదవ, ఎల్లో ఎల్లో యాదవని యాదవ యాదవ పోరా.
ఈ నూనె ఇగో నూనె పోయంగానే బాడీ మొత్తం ఉబ్బిద్ది.
ఉబ్బిద్ది సత్యగాని మా యొబ్బో సత్యం ఒప్పుతారా మాయా?
పుచ్చుకో, నువ్వు పుచ్చుకోయా,
ఉబ్బిద్ది సత్యగాని మా యొబ్బో సత్యం ఒప్పుతారా మాయా?
పుచ్చుకో, నువ్వు పుచ్చుకోయా.
ఇంకా పోరా రే.
సత్య ఉబ్బేది కాదు, ఈ నూనె ఏందనుకున్నా? చెప్పేది నూనె ఏందనుకున్నా?
ఏం నూనె లేదా? ఏదేదో పోసుకొచ్చి మరి నూనె అంట.
నూనె ఏమనుకున్నా నువ్వు?
ఏమనుకుంటున్నావు?
ఇది బాడీకి వాడే నూనె ఇది.
ఏమనుకుంటున్నారా? బాడీకి లేదు గిడికి లేదు పోరా, మా బాడీ.
నువ్వు చొక్కా అసలు బాడీ చూస్తాగు, బాడీ చూడాలా బాబాయ్?
నేను ఎవడు? ఏ నా బాడీ పోరా, నువ్వు చూడండి పోరా, రే పోరా ఎవడు పోరా, యాదవ పోరా పోరా ఎలో.
ఏయ్ రెండు సరే మాట నువ్వు రావద్దు కానీ నేను మా సార్ రెండు ఫోటోలు
నువ్వు రావద్దంటే వస్తావు దగ్గరికి
నీదేంత మన ఎంబడి పడతాడా?
తీసుకెళ్ళి మా సార్ చూపిస్తా.
చూపించుకుపోయి, ఎడ తీసుకుపోయి,
ఏ సార్ చూపించుకో, నీది నీ చూపించుకోరా,
ఏదే
ఎడ తీసుకుపోయి
నీ చూపించుకో, నీ బాడీ చూపించుకో పో.
ఎక్కడ మట్టోడు స్వామి వాళ్ళ నువ్వు?
ఎట్టనా ఎట్టనా
మేము ఎట్టుంటే నువ్వు ఎట్టుంటావు?
మరి చెప్పేది వినబా, నాదెందుకు?
ఇదేంటి
నేను ఆల్రెడీ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు.
ఏ మేము ఎట్టుంటే నీకెందుకురా?
నాకేందంటే నువ్వు
నీకెందుకు మేము ఎట్టుంటాం? నీకెందుకు నేను రమ్మన్నాం మేము?
పంచాయతీ జరుగుతుంది, మీకు సంబంధం లేదా?
మాకు అవసరం లేదు, పంచాయతీ సంబంధం లేదు, నీతో
మాకు సంబంధం లేదు,
అవును, ఊరు
సంబంధం.
మాకు
పంచాయతీలు అందరూ మీకు
ఏ
సంబంధం లేదు,
వచ్చిందే.
పోరా,
మాకు సంబంధం లేదు.
ఈయనకి ఇగో మొత్తం కండలే, లోపల చూడు సిక్స్ ప్యాక్ ఉంది, సిక్స్ ప్యాక్ అదిగో కావాల్సింది.
ఈడెవడు యాదవ్ మాకు కండల ఈడు చూశాడు, ఈడు అతిగా అతికిస్తాడు, ఈడు ఏ అతికిస్తాడు, దున్నపోతున్నాడు. సిక్స్ బ్యాగ్ లేదు, గచ్చి బ్యాగ్ లేదు పోరా నువ్వు యాదవ.
ఇగో ఇగో పొట్టలో నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, అసలు
ఇస్తే తీసుకో,
నీకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు,
మీకు పొట్టే లేదు మీకు.
ఇస్తే తీసుకో, మాకు చాలు ఇది.
నీకు తీసి ఇస్తే తీసుకో. ఎంత దున్నపోతున్నట్టు నీకు ఇచ్చి ఉంటాడు కూడా.
అమ్మ రెండు మెడలు ఎత్తారు మీకు.
2 మేళ్ళొద్దు 3 మేళ్ళొద్దు పోరా, మాకుంది ఒక్క మేడ చాలు.
మీరు ఏడకి వెళ్తారు తెలుసా? ఏడకి వెళ్తారు?
ఏడకెళ్తారు పైగా పైగా ట్రైన్ లేదు ఎదవా.
వెళ్తారు
ఏడకెళ్తారు పైగా పైగా ట్రైన్ లేదు ఎదవా.
ఏమో ఢిల్లీ దాకా తీసుకెళ్తారు.
ఏడ ఢిల్లీ దాకా తీసుకెళ్తారు, ఆడ రైలు బండిలో తీసుకుని అడుక్కుంటే
ఫస్ట్ ప్రైజ్ కొడతారా?
ఎవరు
కొడతా మీ
చేసుకుంటానికి తీసుకెళ్తారు ఎదవా.
మాకు అవసరం, మాకు ఫస్ట్
ఇద్దరు కొడతారా? ఓ ఇట్లా మాట ఇగో మొన్న ఏం చేశారు తెలుసా?
తీరా మాటలేదు గీటలేదు, వీడికి మాటలేదు మాట.
బాడీ బిల్డర్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి రైల్వే టీసీ జాబ్ ఇచ్చారు తెలుసు మీకు?
ఇచ్చే టీచర్ జాబా
ఇస్తే తీసుకో, ఇస్తే తీసుకోపో.
దీనికి చదువు అవసరం లేదు, నాకు కాదు ఫస్ట్ కొట్టిన వాళ్ళకి.
నీకు టీచర్ ఇచ్చారా? ఒరి నీ అమ్మ ఎదో నాయాలి, నీకు ఒకటి ఆడికి నీకు ఇచ్చింది ఎదో నాయాల. మీకు చదువు లేదు చదువు లేదు, రోడ్ల మీద అప్పుడు తిరిగే వాళ్ళు మీకు ఎట్ట ఇచ్చారా టీచరే?
నీకు ఆడ తెలుసా అసలు బాడీ నీకు కూడా ఇస్తారా? ఇగో చదువు అవసరం లేదు దీనికి.
మాకు అవసరం లేదు పోరా, మాకు అవసరం లేదు పోరా, మాకు అరే పోరా పెంట మొహోడా, మాకు అరే పోరా పెంట మొహోడా పోరా, ఏదోన్నారు ఏదోవా పోరా.
నాకు నేను చెప్పేది నా గోబాయ్ మహోడా, నేను చెప్పేది నా గోబాయ్ మహోడా. ఇప్పుడు నూనె పోతా చదువుతున్నా.
ఏ నూనె పోతే గుద్ద బాగా కొడుతున్నా, ఏందనుకున్నావు? ఏంద్రా మాకు పూసేది ఏంద్రా?
ఏంది మర్యాదగా సొక్క పడుతుంది.
ఏంద్రా మా పూసేది? నేను రా తీరా, నేను ఓడదీను, నేను ఏ ఓడదీను పోరా.
నువ్వు కూడా ఆగు చదువుతావు. సొక్క ఓడిది, నువ్వు సొక్క ఓడిది ఓడివా?
ఏ ఓడదీను. ఏ పోరా, నీ ఏ ఓడదీను పో.
ఏ నువ్వు సొక్క ఓడి రెండు ఫోటోలు తీసుకొని సారు చూపిస్తా.
అసలు ఫోటో లేదు గిట్టో లేదు పోరా, మా ఫోటో లేదు పో.
సొక్క ఓడితా బరిగొడ్లని తరుక్కోమంటావా?
బరిగొడ్లు తడతావు, బరిగొడ్లు తడతావు, ఏ బరిగొడ్లు తడతావురా?
ఏం తరుక్కునేది? ఏమన్నా తరుక్కునేది?
సరే ఓ పని చేయి, ఆయన సొక్క ఓడిది.
ఏం పని చేస్తావా?
నేను చూస్తాను.
ఆయన ఎందుకు కొడతారా?
రంబావా ఊర్వశివా?
ఏ రంభ
సొక్క ఓడిది ఏమైంది?
నేను చూస్తాను.
ఆయన ఎందుకు కొడతారా?
రంబావా ఊర్వశివా? సొక్క ఓడిది ఏమైంది?
ఏ రంభ పూర్వసేంద్ర, ఏ రంభ పూర్వసేంది మా బా మేమేం చొక్క కూడా తీయాలా? మేము వస్తానని చెప్పేది.
ఇప్పుడు ఆడ నీ బాడీ చూసి ఆడ మొత్తం పరిగెత్తుకుని వస్తారా?
మా నీ బాడీ చూసి లెక్కెత్తుకుంటారండి నీ బాడీ.
ఆ రారు. ఇగో చెప్పేది ఏంటో ప్రైజ్ వస్తుంది.
రా. ఏ నువ్వు చెప్పేది మాకు పైన మాకు తీసుకో, నువ్వు తెచ్చుకో.
పైసలు నువ్వు తీసుకో బాబు, పైసలు నువ్వు తీసుకో.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఏందో
అర్థం చెప్పేది మరమరాలు అమ్మే వాళ్ళ ఉంటారు ఇద్దరు
చెప్పే
మేము ఎట్లా అమ్ముకుంటాం
మేము
రోడ్ల మీద తిరిగి.
లేదా? మేము ఎట్లా మేము మరమరాలు
బాగుంటారు పో.
మీకు మీ లైఫ్ సెట్ అయ్యిద్ది.
మా లైఫ్ సెట్ లేదా దున్నపోతున్నట్టు వెళ్ళరా నా ఎలా?
నీకు అర్థం అవట్లేదు చూడు. ఇగో ఈ స్పోర్ట్స్ ఏమైద్దా ఉన్నా
అరే పోరా, నువ్వు చెప్పేది కోర్సులు ఏమైతే వచ్చింది రోగం మాకు.
ఏమైతే
పెద్ద ఆడ ఇగో అమ్మ నీకు ఢిల్లీలో అమ్మాయిలను నీకు అర్థం కావట్లా?
అరే పోరా, ఢిల్లీలో అమ్మాయి లేదు బొమ్మాయి లేదు పోరా, మాకెందుకు అమ్మాయిలు? అమ్మాయితో మాకు అవసరం ఉంటా? ఏ ముసలోళ్ళకి మాకెందుకు అమ్మాయిలు?
ఏంది మసాజ్ చేస్తాకి తలనొప్పి పోతే మసాజ్ చేయించుకోవా?
ఏ గొడ్డు గొడ్డు కాసుకున్నాడు మాకు అవసరం లేదు పోరా, నీ మాకు రాదు రాదు పో, మాకు వద్దు.
తలనొప్పి రాదు నీకా? సరే వచ్చినప్పుడు చేయించుకో. నేను చెబుతా రా బాబాయ్.
నువ్వు చేపియదే బాబాయ్ లేదు గేపలేదు వెళ్ళరా, నీదేంద్రా?
ఇగో సరే అటు వెళ్దాంపా, అటు చెట్లకి వెళ్దాం.
తలపై
మేము రావురా, మేము రావు.
చొక్కా ఉడిదిస్తే నేను రెండు ఫోటోలు తీసుకుని వెళ్తా నేను.
ఏ మీ సొక్క ఓడదేం పో. ఏలేదు నువ్వేం చేస్తావు పో.
ఈ బాగు ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ కర్రదురా, నువ్వు కర్రదురా.
చొక్కా ఓడిది ముందు నువ్వు ఓడివా?
ఏ నిన్ను ఓడదేను ఓడదేను ఓడదేను. ఏ ఓడదేను.
అరే
ఏ ఓడదేను ఓడదేను. ఏ ఓడదేను.
అరే
ఏ ఓడదేను. ఏ ఏంద్రా ఎదురు సొక్క ఓడి చేస్తావా?
పెద్ద మనిషి కాదని
ఏంద్రా? ఏ మాకు వద్దురా, మాకు అవసరం లేదు.
నీకు 1.5 లక్షలు కావాలొద్దా? నీ నువ్వు ఓడిది
లేకపోతే ఏడవుతుంది?
ఓడిదే ఓడి
అసలు చూస్తే ఎట్టుంది నీ బాడీ?
ఎవరు
ఏయ్ అసలు నువ్వు పనికి వస్తాను చూస్తా నేను.
ఎవరు ఎవరు
ఏంది పనికొచ్చేది?
ఒక నిమిషం ఆగు.
పనికొస్తాడా ఆయన? పనికొస్తాడండి ఆయన, పనికొస్తాడా?
ఏ ఊరు అమ్మ నూనె రాజు నుంచి చాలు అక్కడ దాయరు కూడా ఇప్పిస్తా నేను.
మాకు అవసరం లేదు పోరా. నూనె రాయద్దు రాదా
నాకు దాయిట్లు దేవుడు బాబు.
మేము ఇప్పిస్తాం మంచి.
ఏం చూపించేది?
స్టేజ్
ఏం రాయరు
మేము తెచ్చుకున్నాను, మేము
మీద నుంచో. ఇగో స్టేజ్
మీ స్టేజ్ మీద రావురా అసలు.
తెచ్చుకోమా?
మీ అక్క ఎక్కరా
మీరిద్దరు ఏం చేయదయ్యా,
ఏం కాదు,
ఇడదా,
ఇద్దరు పక్క పక్క నుంచోండి నూనె రాసుకొని.
మేము నుంచో, మేము నుంచో.
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు పో. ఏం అవసరం లేదు పో.
అసలు ఇది ఏం కాంపిటీషన్ అనుకుంటున్నా?
ఏ కాంపిటీషన్ మాకు ఎత్తుకో.
ఏం కాంపిటీషన్ లేదు, గోంగూర కాంపిటీషన్ పోరా, నీ గోంగూర కాంపిటీషన్.
హైదరాబాద్ జరగాల్సింది రిక్వెస్ట్ మీద ఇక్కడికి వస్తుంది.
ఇక్కడ పెట్టారు హైదరాబాద్లో జరగాల్సింది ఇక్కడ పెట్టారా? నేను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను రా.
ఇప్పుడు చెప్పేది నేను చదువుకున్న వాళ్ళకే కాకుండా మన పల్లెటూరులో ఉన్న వాళ్ళకి కూడా టాలెంట్ ఉంది అని చెప్పేసి తీసుకొచ్చారు ఈ సంస్థనే.
ఏంది నువ్వు చెప్పేదా? నిన్ను తీసుకొచ్చే సంస్థ
నన్ను కాదు వాళ్ళు తీసుకొచ్చారు, నాకు వచ్చింది ప్రైజు.
వాళ్ళు నువ్వు తీసుకొస్తే వాళ్ళు నువ్వు ఏరుకు సావంటారా? ఏదో ఉన్నాయా పోరా.
నీ మాట చెప్తాను ఒరే ఈ మాట నువ్వు చొక్కా ఓడితే నూనె పూసి ఒక ఫోటో తీసుకెళ్తా నేను.
రే చేది చేదిరా చేదిరా. నీ సొక్కా కూడా తినా అసలు, ఫోటో కూడా తీయరా, ఫోటో కూడా తీయను దగ్గర వెళ్ళిపో.
ఏ ఇదిగో నా కోపం వస్తుంది చెబుతున్నా, పెంట పోతాక ఒళ్ళంతా పెంట పోతాక నీకే పోతా.
ఏం చేస్తారా కోపం? ఏం చేస్తా, ఏం చేస్తారా? ఎవడు పూస్తారు నీ పెంట? నువ్వు పూసుకోరా పెంట, నువ్వు పూసుకో.
మరి నేను మంచిగా నూనె పూసి బాడీ బిల్డర్ చేద్దాం అనుకుంటు నిన్ను.
ఎవడు పెడతాడు? మా బాడీ లేదు గిడి లేదు దగ్గర. ఎవడు వీడు ఏం పని చేసేది వీడు?
సరే ఒక పని చేయండి, మీ ఇద్దరు సెలెక్ట్ అయ్యారనుకో, మీ ఇద్దరికి బాదం పప్పులు, జీడిపప్పులు, అన్ని పప్పులు పెట్టేస్తాను నేను.
వీడికి ఎంత చేయాలి?
మాకేమవుతుంది బాబు? బాత్రూమ్
బాదపప్పు నువ్వు తినరా, నువ్వు తిను, తిని ఎరుగు సావు.
నువ్వు తిని పోలు.
ఆడ చెప్పేది సాయంత్రం 7-8 గంటలకు ట్రైనింగ్ ఉంటుంది, అరగంట ఒకరోజే బాడీ బిల్డింగ్ పోజింగ్లు బాబాయ్.
యాదవా ఏది నువ్వు చెప్పేది మాకు? అరే మా టైమింగ్ లేదు గీనింగ్ లేదు, మీరు మా వద్దులే బాబాయ్ పోరా. నువ్వు ఎవడు కానీ
ఆ ఎట్ట ఇక్కడ చేయరత్వం అక్కడ.
నువ్వు ఎత్తుకో చేయలో ఎత్తుకుని
చేయలేస్తుంది పోతానికి, చేయలేస్తుంది ఎత్తదాం మేము పోతాం, ఈడుంటాడు తిడతాడు. చేయలేస్తుంది ఎత్తదాం మేము పోతాం, ఈడుంటాడు తిడతాడు.
ఇప్పుడు రావా?
అరే రాను రావురా, నా సంశయం లేదు పోరా.
ఎందుకు రావు? అసలు ఏంది నీ సమస్య చెప్పు.
నువ్వు అసలు రావు, మాకు అవసరం లేదు.
ఇప్పుడు ముసలోళ్ళు పెట్టారు, ఏం తప్పు ఏముంది? కాదు ఢిల్లీ వెళ్ళవా?
మేము వెళ్ళరా, మేము వెళ్ళాం ఆడికి.
ఎప్పుడు బరుగొడ్లు మేపడవా?
ఈ బరిగొడ్లు మేము మా బతికిదే, మా బతికిదే రా సన్నాసి.
కాదు ఇక బతికిదేనా? నువ్వు రా, వెళ్దాం రా.
నేను రాను, నేను రాను.
ఆడోళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు అక్కడ హైదరాబాద్ నుంచి.
ఎవడు ఆడోడు చేస్తే మాకు, ఆడోడు చేస్తే మాకేంది పోరా.
ఆడో కాదు, ఆడు కాదు, ఆడోళ్ళు వచ్చారు ట్రైనర్లో.
ఆడోళ్ళు వస్తే నేను చూసుకో, నువ్వు చూసుకో ఫైనల్లో ఆడోళ్ళు.
నీకు నచ్చితే చెప్పు, పెళ్లి చేపిస్తాం.
నాకు నచ్చింది ఏంది నచ్చేది. ఏ మాకు వద్దు అవసరం లేదు, మాకు పెళ్ళి. ఏ సీరియస్ అయ్యా చంపేస్తా నేను.
నువ్వు వస్తావు రావా?
రాను రాను.
నువ్వు అసలు ఏ నుంచి వెళ్ళి చెబుతావు? నువ్వు బాధ్యత, నువ్వు బరిగొడ్లు మొత్తాన్ని
ఏం చేస్తా, ఏం చేస్తావురా, ఏం చేస్తా,
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
ఇది
ఏం చేస్తావా చెప్పు.
ఏం చేస్తా?
మర్యాద. నాకు 2 ఫోటోలు ఇవ్వండి.
ఏ ఫోటో నీకు ఇచ్చేది? ఏంది నీకు ఫోటో ఇచ్చేది? ఎల్లక ఏడు గీయాలంట ఫోటో.
ఏ
ఏ ఫోటో ఎందుకు గీయాలి? గీయాలంట ఫోటో.
ఏ
ఏ ఫోటో ఎందుకు గీయాలి?
నువ్వు ఏ కొట్టు నా తగలను చెబుతా. నువ్వు నా తగలను కాదు, నాకు ఆగు.
ఏం చేస్తావా? ఏం చేస్తా? తగిలితే తగిలితే ఏం చేస్తావురా? తగిలితే ఏం చేస్తావు సార్? ఏం చేస్తావు తగిలితే?
నువ్వు సరే ఆగు.
తగిలితే ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు తగిలితే?
ఇగో నేను చెప్పేది
ఎలా నువ్వు వెళ్ళిపో. ఏ నువ్వు అవసరం లేదు. ఏ నువ్వు చెప్పదు.
ఏ అమ్మాయి రాండి, ఆడ పెద్దోళ్ళు వచ్చారు, పెద్ద పెద్దోళ్ళు వచ్చారు.
మేము రావురా, మేము రావు, మేము రావురా.
మా రామంటే
ఇలాంటి అవకాశం నీకు మళ్ళీ జీవితం రాదు,
ఏదో మాకు
మాకేం అవసరం,
అర్థమైందా?
రాపోలే పర్లేదురా.
ఏం అవసరం,
పోరా.
ఇగో మీ ఇద్దరు బాడీలు బాగానే ఉన్నాయి,
మా ఇద్దరు
మాకేం
మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు.
బాడీలు మేము పో.
మాకు
మరి అమ్మ ముందు 30 మంది వచ్చారు ముసలోళ్ళు.
తీసుకొచ్చుకోపోయి
ముసలోళ్ళు 30 మంది తల తీసుకెళ్ళరు, మేము రాము. కానీ ఏదో నువ్వు చెప్పేది మాకు అవసరం లేదు పో.
నేను చెప్పేది వాళ్ళకి ఇయ్యో. ఇగో మీ ఇద్దరు వచ్చారు, నుంచోండి సారు, ఒక పోజ్ చేయండి సారు.
మేము రాము, నుంచోం రాము.
మేము నుంచాము పోజు కూడా మేము నుంచాము,
ఇవన్నీ ఎట్లా నుంచుంటున్నారు మరి? ఆడ నుంచోండి.
ఏడ కొట్టకాడ నుంచుంటాం, ఆడ నుంచోం, కొట్టకాడ కడితే ఏడ
కొట్టగా నుంచుంటాం.
సరే బరిగొడ్డు కూడా తోలుకురండి ఆడికి.
నుంచున్నాం.
ఎక్కడికి
మేము దూరం రాము, మేము దూరం
ఆ
మేము తోలుకో,
రాము,
స్టేజ్ ముందు పెట్టండి బరిగొడ్లు.
నువ్వు ఏమైనా తోలుకొచ్చు పోయి, ఏమైనా తోలుకొచ్చు పోయి.
మాకు అవసరం లేదు పోరా. తోలుకొచ్చుకో, లేక వెళ్ళు, వెళ్ళిపోరా, వెళ్ళు, మర్యాద కూడా వెళ్ళు, వెళ్ళు.
ఆగు ఆగు ఆగు. ఇగో చెప్పింది, ఇగో నేను మాట చెప్తున్నాను.
ఏం మాట నువ్వు చెప్పేది?
ఇగో అవసరం అయితే బరిగొడ్లు తోలుకు, స్టేజ్ ముందు ఉండండి.
పోరా. స్టేజీ బరిగొడ్లేదు ఏమో అవసరం లేదు.
మేము రాము, స్టేజ్ కాడ రావా?
వెళ్ళు, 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 వెళ్ళు. నీ ఇష్టం అనుకున్నది మా దగ్గరికి వస్తారు.
ఇప్పుడు రావా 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 రావా, వెళ్ళు నీ చెబుతా.
రా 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 రా. ఏం చేస్తావు చెప్పుకో.
నువ్వు రాకుండా వెళ్ళు. మీ అమ్మ మీ బరిగొడ్లు ఎట్ట మేపుతారు నేను చూస్తా ఇక్కడ. ఆగు.
బరిగొడ్డు కాడికి బరిగొడ్డు కాడికి రావద్దంటే బరిగొడ్డు కాడికి నువ్వెందుకు రమ్మని?
మరి నేనే యాడ నుంచి వచ్చాను? నేను కాంపిటీషన్ డైరెక్ట్ మీకోసం వచ్చాను నేను.
నిన్ను రమ్మన్నావా? మేము రమ్మన్నావా?
మేము రామన్నావా?
నేను రమ్మన్నావా?
మేము రామన్నావా?
కాదు
నేను మేము
నేను రమ్మన్నావు రా.
కాదు, ఫస్ట్ వచ్చింది మీకు, ఫస్ట్
రామన్నావా?
ఏమో మాకు అవసరం లేదు పోరా.
వచ్చింది మీకు 1,00,000 రూపాయలు వస్తాయిగా.
మాకు వద్దు ఫస్ట్, మాకేమొద్దు, లక్ష వద్దు, 2 లక్షలు
మాకు లక్ష వద్దు, ఏమొద్దు పోరా. నీ లక్ష
ఏంది?
వద్దు,
వద్దు.
సరే రాబోతే రాబోతే నీకు మెడలు వచ్చిందిగా,
మెళ్ళ
మెడలు కూడా మాకు, మా
చెరో మెడలు వచ్చిందిగా.
మాకు మెడలో వద్దు, ఏమొద్దు పోరా.
మెడలు కూడా వద్దు,
ఒరే నీ అమ్మ టీసీ జాబ్ వచ్చింది.
మాకేమొద్దు,
మాకేమొద్దు, జాబ్ వద్దు, వద్దు,
అమ్మ పోండి బరువు బయట దొరికేసారు మరి.
మాకేం జాబ్ పోరా.
ఆగు ఆగు, మరి ఆగు.
గుడికాడ గుడికాడకు రావద్దు, గుడికాడకు రావద్దు.
ఏంది బరిగొడ్డు తోలు బయటికి.
నీ ఏంది నీదా?
మరి చెప్పిన మాట వినకపోతే ఎట్టా చెప్పు?
నీ చేస్తే మేమే మాకు అవసరం లేదు పో.
ఇలాంటి అవకాశం ఎవరికైనా వస్తుందా? వస్తుంది ఇలాంటి అవకాశమా?
రారా వెళ్ళరా, రా పో, మాకు అవసరం లేదు.
మాకేం అవకాశం వద్దు, మాకేం వద్దు.
నువ్వు రావా?
రావు రావు, నీ దిక్కుండా కదా పో, పోరా పో.
నువ్వు వెళ్ళు, నీ బటన్ నీ పేత చూడు, నీ చూడు పానీపూరులు అయిపోతే అప్పుడు అడుగు రోడ్ల మీద నిన్ను. నువ్వు పానీపూరులు లేపి నీ చూడు పానీపూరులు అయిపోతే అప్పుడు అడుగు రోడ్ల మీద నిన్ను.
పానీపూరి చేసుకోరా పోరా,
నువ్వు పానీపూరులు లేపి పానీపూరులు అమ్మేవాడా కాదు.
పానీపూరి చేసుకోరా పోరా. యాదవ పోరా, గాడి పోరా పోరా.
ఏ నువ్వు రావా?
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా. ఏ
సరే.
వెళ్ళు వెళ్ళు యాదవరాయ.